Jangareddygudem పట్టణానికి చెందిన అంబికా రెస్టారెంట్ అధినేత ఉక్కుర్తి దుర్గారావు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంబికా రెస్టారెంట్ వద్ద అభిమానులు, పాత్రికేయులు, నాయకులు, సినీ ప్రముఖుల మధ్య కేక్ కట్ చేశారు. పంచభూతాల సాక్షిగా చిత్రం కంటే దేవరకొండ పోలీస్ చిత్రంలో ఉక్కుర్తి దుర్గారావు విభిన్నంగా కనిపించనున్నట్లు చిత్ర డైరెక్టర్ తెలియజేశారు. 50 రూపాయలకే బిర్యానీ, 1000 రూపాయల బిర్యానీ రుచిని అందించిన మాదిరిగానే దేవరకొండ పోలీస్ చిత్రాన్ని తెరకెక్కించినట్లు తెలిపారు. మార్చి మాసంలో ఈ చిత్రం విడుదల చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ్ రెస్టారెంట్ అధినేత మద్దాల ప్రసాద్, అంబికా రెస్టారెంట్ నిర్వాహకులు ఉకుర్తి సీతారాం, సీనియర్ పాత్రికేయులు వాసా సత్యనారాయణ, మాజీ సర్పంచ్ ఘంటా రామారావు, కళాకారుడు జొన్నకూటి వెంకటేశ్వరరావు, సీనియర్ సిటిజన్ సమయమంతుల రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు SITINEWS తో మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. మన అంబికా దుర్గారావు గారు ఈరోజు బర్త్డే సందర్భంగా నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఇలాంటి పుట్టినరోజులు ఈయన మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు గత 15 సంవత్సరాల నుంచి ఈయన తెలుసు. ఆ మా టీవీలో వెంగిపోయి మనం ఒక సీరియల్ చేశాము. ఆ తర్వాత మీకు అందరికీ తెలుసు పంచభూతాల సాయిస్ గాని మూవీ కూడా చేశాం. ఇప్పుడు దేవరకొండ పోలీస్ స్టేషన్ అనే మూవీ చేస్తున్నాం. మార్చి 1 రిలీజ్ చేయడానికి మేము అన్ని రెడీ చేసుకుంటున్నాను. సో ఆ సినిమా సందర్భంగా అలాంటి సినిమాలు ఇంకా చాలా చేయాలని మనస్ఫూర్తిగా నేను దుర్గారావు గారికి కోరుకుంటున్నాను. అలాగే మీ అందరి సపోర్టు సినిమాకి ఉండాలి, అలాగే దుర్గారావు గారికి కూడా మీ అందరి సపోర్ట్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎంతమంది అభిమానులు అంటే నేను చాలాసార్లు విన్నాను దుర్గారావు గారు చాలా మందికి ఇన్స్పిరేషన్ ఈ jangareddigudemలో నాకు తెలిసింది. సో ఇలాంటి ఇన్స్పిరేషన్ ఉన్న వ్యక్తులు ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, మనకు అందరికీ కూడా ఇలాంటి వ్యక్తి ఆ అండదండలు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి ఈరోజు మన అంబికా హోటల్ అధినేత అయిన కుర్తి దుర్గారావు గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్నేహితులు అలాగే ఆయన అభిమానులందరికీ కూడా పుట్టినరోజు తరపున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మరి దుర్గారావు గారికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ, మరి అలాగే ఆయన మా అందరికీ కూడా ఆయన స్ఫూర్తి, మరి ఆయన అంతా కష్టపడి మరి నిజంగాను ఈ రోజున ఈ స్థాయిలో ఉన్నారంటే మా అందరికి కూడా చాలా సంతోషం. ఆయన స్ఫూర్తితోనే మేము అందరం నడుస్తూ ఉంటాం. కాబట్టి ఆయన పుట్టినరోజుకి మరొకసారి ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ స్నేహితులు అభిమానులు అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజున మనం అందరం కూడా మన Ambika hotel group of Ambika hotels అధినేత అయిన శ్రీ ఉక్కురు దుర్గారావు గారు, సినీ నటుడు, సినీ కళాకారుడు, కళాభిమాని శ్రీ ఉక్కురు దుర్గారావు గారు పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మనందరం ఇక్కడ అంబికా హోటల్ దగ్గర హాజరవడం జరిగింది. ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు జరుపుకుంటున్నాం మనం. ఆయన ఇలాగా ఎన్నో పుట్టినరోజులు జరుపుకుంటూ సంఘ సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయుర ఆరోగ్యాలు అభివృద్ధిగా ఉండాలని చెప్పి కోరుతూ అందరి తరపున ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాం.